Christmas.
Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన యెహోవాయీరే సంఘ సభ్యులందరూ, అందరికీ మా హృదయపూర్వక వందనములు. టీకాం పరిచర్యలో భాగంగా క్రిస్మస్ క్యారల్స్ను మేము ముగించుకుని ఉన్నాము. సహోదరులందరం బర్దుబాయ్ నుంచి ఎంతో ప్రయాసతోటి సహోదరులు సహోదరులు వచ్చి ఈ టీకాం క్యాంపులో ప్రతి ఒక్క గృహమును దర్శించి అందరినీ ప్రభు సన్నిధిలో ఉత్సాహపరిచి క్రిస్మస్ యొక్క శుభములు అందరికీ పంచి ఉన్నాము. ఈ కార్యక్రమంలో మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. మణిబాబు గారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఆయన మరి ఆయన వాహనం తీసుకొని వచ్చి బర్దుబాయ్ వచ్చి అక్కడి నుంచి మరి మమ్మల్ని అందరినీ తీసుకొని టీకాం వచ్చినారు. ఇప్పుడు మేము మరలా తిరిగి బర్దుబాయ్ బయలుదేరుతున్నాము. దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క టీకాంలో క్రిస్మస్ క్యారల్స్ కార్యక్రమం సంతోషంగా జరిగింది. దీన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాము, మహిమపరుస్తున్నాము. రేపటి దినమున బర్దుబాయ్లో ఇంకా సందడితో ఇంకా ఎక్కువ మందితో జరగనైనటువంటి క్యారల్స్ కొరకై మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. రేపు సాయంత్రము మరి సుధాకర్ గారి గృహం యొద్ద నుండి క్యారల్స్ ప్రారంభమవుతాయి. అందరూ సమయానికి అక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. బర్దుబాయ్లో ఉన్నటువంటి ప్రతి గృహాన్ని దర్శించాలని మేము ఎంతో ఆశతో మరి సిద్ధపడి ఉన్నాం. దయచేసి మీ యొక్క గృహములకు మమ్మల్ని ఆహ్వానించండి. మీరుంటున్నటువంటి ఆ యొక్క గృహములకు టైం దయచేసి ఆ యొక్క 8-10 గంటల మధ్యలో మీరు మీ గృహంలో ఉంటే మేము త్వర త్వరగా మా యొక్క ఈ క్యారల్స్ కార్యక్రమం ముగించుకుంటాము. అందరం కలిసి సంతోషంతో క్రీస్తు సువార్తను, ఆయన యొక్క జన్మదిన ఆశీర్వాదములను ప్రజలందరికీ పంచుటకు అద్భుతమైన రీతిలో మరి యెహోవాయీరే సంఘము, మరి పాస్టర్ గారు ఐజాక్ గారు, ఇంకా మరి సంఘ సభ్యులందరూ, సంఘ పెద్దలందరూ పూనుకొని ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగించిన రీతిని బట్టి ప్రభునామమునకే మహిమ కలుగును గాక. రేపటి దినమున మరి మీ అందరి కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. దయచేసి అందరూ రండి. స్త్రీలు పురుషులు ఉత్సాహంతో పాల్గొని ఈ యొక్క క్యారల్స్ కార్యక్రమం రేపు విజయవంతంగా చేయాల్సిందిగా కోరుచున్నాను. మరి అదే రీతిలో 24వ తారీఖు రాత్రి పాస్టర్ గారి గృహంలో క్రిస్మస్ ఈవ్ కార్యక్రమం ఉంది. దయచేసి అందరూ ఆనంద సంతోషములతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అదే రీతిలో 25వ తారీఖు మరి చక్కటి క్రిస్మస్ ఆరాధన కార్యక్రమం ఉంది. క్రిస్మస్ ఆరాధన కార్యక్రమంలో ప్రేమ విందు కూడా ఉంది. ఈ సంగతులు గమనించి సమయానికి మీరందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
24 తారీఖు రాత్రి 9 గంటల నుండి 11 గంటల వరకు పాస్టర్ గారి గృహంలో, 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి 7 గంటల వరకు ప్రతి ఆదివారం ఆరాధన జరిగే అలత్తార్ బిల్డింగ్ స్థలంలో ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమం సంబరాలు జరుగుతాయి. ఎంతో చక్కటి మరి అంశములు అక్కడ మీకోసం ఎదురు చూస్తున్నాయి. దయచేసి అందరూ మరి భక్తి శ్రద్ధలతో, ఆనంద సంతోషాలతో, ఆసక్తితో ఈ కార్యక్రమం పాల్గొవాలని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగుగాక. Merry Christmas, happy Christmas.
Merry Christmas.
బోలో క్రీస్తు మహారాజుకి, ప్రభు యేసు మహారాజుకి ఆమేన్.
జై. ఆమేన్.